మాటిస్తున్నాను నేను. అలాగే అరకు వంటి సహజ సౌందర్యాన్ని కలిగిన ప్రదేశాల్లో, అంటే ఇది నేను మీడియా వాళ్ళ కోసం చదువుతా ఉన్నాను, దుమ్ముగూడెం మండలం నుంచి ప్రత్యేకించి ఒక మూడు అనుకున్నాం. సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆదాయ వృద్ధి, అరకు ప్రాంతపు వాతావరణం నేల ఔషధ మొక్కలు, పండ్లు, పూలు పెంచేందుకు చాలా అనుకూలమైన వాతావరణం. ఇవి ఇంటి ప్రాంగణంలో లేదా కమ్యూనిటీ స్థలాల్లో సాగు చేయొచ్చు. అలాగే జఫ్రా, ఉసిరి, లెమన్ గ్రాసు, పామ్ రోజా, దవనం వంటి మొక్కలతో పాటు blueberries, dragon fruit, apple, strawberries, coffee వంటి పండ్లను పెంచగలం. చామంతి, బంతి వంటి పూలను వాణిజ్యపరంగా మనం వాడుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా పంచాయతీరాజ్, అటవీ శాఖల భాగస్వామ్యం ద్వారా మార్కెట్ లింక్ చేసే విధానాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇది జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి 3 సంవత్సరాలు నిర్వహణ చేస్తాం. మీకు జేబులోంచి డబ్బులు లేకుండా మీకు జాతీయ ఉపాధి హామీ పథకం డబ్బులతోటే మీరు ఇది పెంచేలాగా బాధ్యత తీసుకుంటాం. అలాగే రెండోది ఏంటంటే గ్రామ దేవతలు సాంస్కృతిక పునర్జీవనం ద్వారా పర్యాటక అభివృద్ధి. మీరందరికీ చదువుకున్న గిరిజన విద్యార్థులు చాలా మంది, మీకు ఎక్కువ అర్థమవుతుంది. గిరిజన గ్రామ దేవతల విశ్వాసాల ఆధారంగా సాంస్కృతిక పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి, పండగలు, ఉత్సవాల ద్వారా పర్యాటకులకు ఒక మంచి అనుభవం, యువతకి మీ మూలాల పట్ల గౌరవం. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా నాకు ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే మీరు పసుపుతో స్వాగతం పలుకుతారు. అది గిరిజన సాంప్రదాయం, గిరిజన తాలూకు సంస్కృతి అది. సో అది నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే నిన్న కూడా, నిన్న మన కువి భాషలో నమస్కారాలను వాళ్ళకి జోహార్ అని చెప్పారు. ఎందుకు చెప్పానంటే అది భాషల్ని గౌరవించే సాంప్రదాయం. నేను అలాంటి ఆలోచన విధానం నుంచి వచ్చింది నేను వాళ్ళు. అందువల్ల నేను నాకు